ఉంది. ఫీమేల్స్కి మూన్కి అంటే చాలా దగ్గర రిలేషన్స్ ఉన్నాయన్నమాట. వాటర్ వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గుతాయి. వాటర్కి ప్రెగ్నెన్సీకి రిలేషన్ ఏంటి, మెన్సురేషన్ సైకిల్కి రిలేషన్ ఏంటి, మూన్కి అసలు ఫీమేల్స్కి రిలేషన్ ఏంటి అని అన్నీ ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి స్టార్ట్ చేసి హలో అందరికీ, welcome back to my channel Snehavardhan. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అయితే మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ గురించి అయితే మీకు కంప్లీట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. PCOD వాళ్ళకి మూన్ లైట్ చార్జ్ ఎలా హెల్ప్ అవుతుంది, మూన్ ఫామ్ అవ్వాలంటే 28 days పడుతుంది. అలానే మెన్సురేషన్ అంటే మన పీరియడ్స్ ఉంటాయి కదా, female menstruation cycle also 28 days పడుతుంది కదా, అలానే అలా రిలేషన్ ఉందన్నమాట. మెన్సురేషన్ సైకిల్ ఆల్సో అంటే ఫేజెస్ ఉన్నాయంట, అంటే 4 పార్ట్స్గా చెప్పచ్చు. Menstruation cycle 1 to 5 days, follicular phase, sorry cycle కాదు, follicular phase 1 to 13, ovulation 14th day నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఓవులేషన్. లాస్ట్ వచ్చేసి luteal phase and 15 to 20 days ఉంటుంది అనమాట అది. అలానే మూన్ కంప్లీట్గా అంటే కంప్లీట్ మూన్ ఫామ్ అవడానికి ఆల్సో చాలా 28 days పడుతుంది అనమాట. ఇంకా అలా రిలేషన్ ఉంది. ఫీమేల్స్కి మూన్కి అంటే చాలా దగ్గర రిలేషన్స్ ఉన్నాయన్నమాట. మూన్ వాటర్ తాగడం అంటే Moon Charged Water తాగడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మైండ్ కామ్గా ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, బెటర్ స్లీప్, ఓవులేషన్కి హెల్ప్ అవుతుంది, అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ పెరుగుతాయి అనమాట. ఇర్రెగ్యులర్ సైకిల్స్ తగ్గుతాయి. PCOD వాళ్ళకి అంటే చాలా హెల్ప్ అవుతుంది దాంతో. ఇంకోటి ఏంటంటే హెల్త్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇవి అంటే చెప్పుకుంటూ పోతే ఇంకా అవి అనమాట. మూన్ అనేది మూన్ దగ్గర వాటర్ పెడతాం కదా, ఇది లైక్ చార్జ్డ్ వాటర్ అని చెప్పి వాటర్ పెడితే ఏంటంటే మూన్ రేస్ ఉంటాయి కదా, లూనార్ ఎనర్జీ అని అంటారు. లూనార్ ఎనర్జీ అబ్జర్వ్ చేసేసి అవి వాటర్ అబ్జర్వ్ చేసిద్ది కదా, అవి మనం తీసుకోవడం వల్ల మనం అంటే మైండ్ ఆల్సో కామ్గా ఉంటుంది, కొంచెం పాజిటివ్గా ఉంటాము. వేడి చేసిందని చెప్తారు కదా, అలానే బాడీలో అంటే కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది బాడీకి, చాలా మంచిది. ఇంకోటి ఏంటి అంటే నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ఆల్సో PCOD ఉంది. నేను ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తాను కాబట్టి నేను డైట్ ఏం ఫాలో అవ్వను, నాకు నచ్చింది నేను తినేస్తాను. ప్రెగ్నెన్సీలో తినలేకపోయాను కానీ ఇప్పుడు మాత్రం నాకు నచ్చింది నేను తినేస్తాను. అందుకే వెయిట్ లాస్, నేను డైటింగ్ ఇవన్నీ ఏం చేయను. ఇంకా అంటే మా వాడు ఫీడింగ్ మానిపించేసాక అప్పుడు చూడొచ్చులే అని చెప్పి నేను ఉన్నాను. ఇది నా సెకండ్ వీడియో అనమాట. PCOD మీద ఇది నా సెకండ్ వీడియో అనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇలా ఏమైనా టాపిక్ మీద, పర్టికులర్ టాపిక్ మీద వీడియోస్ కావాలి అన్నా కామెంట్ చేయండి, నేను వీడియోస్ అయితే చేస్తాను. నేను అంటే నాకున్న నాలెడ్జ్ కాకుండా ఇంకా కొంచెం తెలుసుకొని మరి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా అదే మూన్ లైట్ చార్జ్డ్ వాటరే కాకుండా మూన్ బాత్ ఆల్సో తీసుకోండి. మూన్ బాత్ ఏంటనుకుంటారేమో, నార్మల్గా మూన్ డైరెక్ట్గా వచ్చి, అంటే డైరెక్ట్గా మూన్ కనిపిస్తుంది కదా, అలాంటి ఏరియాలోకి వెళ్ళి జస్ట్ వాకింగ్ చేయడము 10 to 20 minutes, లేకపోతే కూర్చొని మెడిటేషన్ చేయడం అలా చేయండి. PCOD వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. ఓవులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్ తగ్గుతాయి అన్నమాట. ఇంకా చాలా మంచిది females. Moon light charged water ఎలా తీసుకోవాలి అంటే, నైట్ ఒక బాటిల్లో, ప్లాస్టిక్ బాటిల్ అవాయిడ్ చేసి ఒక బాటిల్లో డైరెక్ట్గా మూన్ లైట్ పడే ఏరియాలో నైట్ అంతా పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తాగండి. నైట్ అంతా పెడతారు కదా, అయితే పాజిటివ్ లూనా ఎనర్జీ అనేది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. మూన్ లైట్ నుంచి వచ్చే పాజిటివ్ లూనా ఎనర్జీ అనేది వాటర్ అబ్జర్వ్ చేసి మన బాడీని కూలింగ్గా ఉంచుతుంది, హైడ్రేటెడ్గా, మెటబాలిజం ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఇంకా అది మ్యాటర్. ఇంకా ఇంతకు మించి నాకు అంతకు తెలియదు అనమాట దాని గురించి. కూలింగ్, మన బాడీని కూల్ చేస్తుంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్, ఓవులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.